Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడలో రీసెంట్గా ఓపెన్ చేసిన రివర్ ఫ్రంట్ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. నిన్నే ఈ పార్క్ని అయితే ఓపెన్ చేశారు. దీని అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా వారధి ఉంది కదా, వారధి పక్కనే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. నిన్నే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే దీన్ని అయితే ఓపెన్ చేశారు. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రివర్ ఫ్రంట్ అని ఒక ఫోటో పాయింట్లో అయితే ఉంది ఇక్కడ. ఇంకా ముందుకెళ్ళి అయితే చూస్తే మొత్తం గార్డెన్ టైప్ ఏర్పాటు చేశారు. ప్లస్ మధ్యలో వచ్చేసి వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. ఇటు నుండి మీరు చూసుకోవచ్చు, వారధి కనిపిస్తుంది కదా, అటు సైడ్ అంతా మొత్తం రివర్ అన్నమాట. ఈ పార్క్ కూడా ఎక్కడ కన్స్ట్రక్షన్ చేశారంటే కరెక్ట్గా ఆ ఫ్లడ్ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో ఆ రిటైనింగ్ వాల్ పైన అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వన్స్ ఈ రిటైనింగ్ వాల్ వచ్చేసి 3 ఫేసులుగా కట్టారు కదా, 3 ఫేసుల్లో ఫేజ్ 2 మీద అయితే ఈ పార్క్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి సింహం బొమ్మలు పెట్టారు. ఇంకా ప్లస్ ఇక్కడ సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కూర్చొని ఈ వ్యూని అయితే చూడొచ్చు. ప్లస్ మధ్యలో జిమ్ చేసుకోవడానికి ఎక్విప్మెంట్స్ కూడా పెట్టారు. ఇక్కడ నుండి నేను ముందుకెళ్ళి చూపిస్తాను వ్యూ. ఈ రిటైనింగ్ వాల్ వచ్చేసి ఇంత హైట్లో అయితే ఉండిద్ది. ఇటు సైడ్ అయితే గ్యాప్ వదిలేరు. ఇంకా ముందుకెళ్ళి అయితే చూద్దాం. కూర్చోడానికి లెఫ్ట్ సైడ్లో మీకు కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు, చూసుకోవచ్చు. ఏదైతే ఈ ప్రాంతం ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకోవచ్చు ఇల్లులు ఉన్నాయి కదా. ఇటు వచ్చేసి ఇది రామరాజ్య నగర్ అంటారు ఈ ఏరియా. రామరాజ్య నగర్, కృష్ణలంక, ఇంకా కోటి నగర్, ఈ ప్రాంతం అయితే ఇటువైపు నుండి ఈ పార్కుకి అయితే ఈజీగా వచ్చి ఇక్కడ అయితే సేద తీరొచ్చు. సాయంత్రం పూట అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉండిద్ది ఇక్కడైతే. దీని ఓపెనింగ్ వచ్చేసి మార్నింగ్ 6కి అయితే ఓపెన్ చేస్తారు. 6 నుండి 9కి అయితే మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4:30కి ఓపెన్ చేస్తారు, 8కి అయితే క్లోజ్ చేసేస్తారు. ప్రజెంట్ టైమింగ్ అయితే అదే. వన్స్ ఏదైతే కృష్ణా రివర్లో ఫ్లడ్స్ వచ్చి ఆ గేట్లు వదిలారనుకోండి, ఇక్కడ నుండి ఆ వాటర్ లెవెల్ చూడడానికి కూడా చాలా బాగుండిద్ది. వాటర్ అయితే ఇటు పైకి రాదు, కానీ ఇక్కడ నుండి చూడడానికి అయితే చాలా బాగుండిద్ది. మీరు చూసుకోవచ్చు ఎదురుగా.
జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా పెట్టారు. అంటే మార్నింగ్ టైము వచ్చి వాకింగ్ చేసి జిమ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుండిద్ది. జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్నాయి. బాగా ముందుకెళ్తే అంటే ఒక ప్లేస్ వరకు ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఎస్టర్డేనే ఓపెన్ చేశారు ఈ పార్క్ని అయితే. అది కూడా ఈ రిటైనింగ్ వాళ్ళు ఓపెనింగ్ చేస్తున్నారు కాబట్టి ఇది కూడా ఓపెన్ చేశారు. కానీ కొంచెం ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది, ఇంకా ముందు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మీరు చూసుకోవచ్చు. వన్స్ ఇది కూడా కంప్లీట్ అయితే చాలా బాగుండిద్ది. అక్కడ వరకు వాకింగ్ చేయడానికి కానీ, మార్నింగ్ టైంలో జిమ్ చేయడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి ఎక్విప్మెంట్స్ కూడా అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఎక్విప్మెంట్స్ కూడా పెట్టారు. ఇక్కడ సైడ్లో అయితే ఇంకా గార్డెనింగ్ అయితే ఏర్పాటు చేయలేదు. అక్కడ వరకు అయితే గార్డెనింగ్ అనేది కంప్లీట్ అయింది. ప్లస్ ఇక్కడ మధ్యలో మధ్యలో స్ట్రీట్ లైట్లు కూడా పెట్టారు, మీరు చూసుకోవచ్చు. ఒక లైన్లో అయితే పెట్టారు మొత్తం. నైట్ టైము వారధి వైపు నుండి ఈ వ్యూ అయితే చాలా బాగుండిద్ది. అంటే లైటింగ్తో కానీ బాగుండిద్ది, చాలా బాగుండిద్ది వ్యూ. ప్లస్ ఈ ఏరియా ప్రజలకి ప్రస్తుతానికైతే రిటైనింగ్ వాల్ వచ్చింది కాబట్టి ఫ్లడ్ నుండి రిలీఫ్ వచ్చింది. ప్లస్ ఈ పార్క్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మార్నింగ్ టైంలో వాకింగ్ చేయడానికి కానీ, ఇక్కడ జిమ్ చేయడానికి కానీ, పిల్లలు వచ్చి ఆడుకోవడానికి కానీ చాలా చాలా బాగుండిద్ది ఇక్కడైతే. ప్రజెంట్ ఇంకా అక్కడ చాలా వరకు పనులు ఇంకా జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి ఎక్విప్మెంట్స్ అన్నీ. కొన్ని అయితే అరేంజ్ చేశారు కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, చూసుకోవచ్చు. నాకు తెలిసి వాకింగ్ ట్రాక్ ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో, ఈ రిటైనింగ్ వాల్ మొత్తం మీద కన్స్ట్రక్షన్ చేస్తారని అయితే నేను విన్నా. ప్రస్తుతానికి ఫేజ్ 1 కింద అయితే ప్రజెంట్ ఇది అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ అయితే పార్క్ అనేది కంప్లీట్ చేశారు.
ప్రస్తుతానికి ఈ పార్క్ ప్రెజెంట్ అయితే ఫ్రీనే. ఫ్యూచర్లో టికెటింగ్ ఏమైనా పెడతారేమో తెలియదు కానీ, ప్లస్ నేను ఈ అనుకోవడం ఈ పార్క్ పెట్టడం ఒక ఏదైతే ఐడియా ఉండిద్దో, ఈ ఐడియా అనేది చాలా చాలా మంచి ఐడియా అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్గా మీరు చూసుకోవచ్చు, సూర్యుడు కనిపిస్తున్నాడు కదా. ఈ వాకింగ్ చేసే వాళ్ళకి ఎదురుగా సూర్యుడు పడడం అనేది మంచి ఇది. అంటే హెల్త్ విషయం, హెల్త్ పరంగా చూసుకున్న మంచి ఇదే. ప్లస్ రైట్ సైడ్లో మీరు చూసుకోవచ్చు, రివర్ కూడా ఫ్లో అయ్యే ఇది కదా. ప్లస్ ట్రాఫిక్కి కూడా చాలా దూరంగా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి పొల్యూషన్ కూడా అయితే ఉండదు ఇక్కడ. ఈ మొత్తము ఈ వాకింగ్ ట్రాక్ వచ్చేసి 1.25 కిలోమీటర్ల మేర అయితే ఏర్పాటు చేశారు. దాంట్లో ఇది వచ్చేసి 12.3 కోట్లతో అయితే ఇది కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా 4 మీటర్ల వెడల్పుతో ఒక సైక్లింగ్ ట్రాకు, దానికి ఆనుకుని 10 మీటర్ల వెడల్పుతో ఆహ్లాదకరంగా ఉండేలా ఇది పార్క్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు.
ప్రజెంట్
మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పార్క్ పనులన్నీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. చాలామంది వర్కర్స్ పని చేస్తున్నారు ఇక్కడ కంప్లీట్ చేయడానికి అయితే. ప్రజెంట్ సగం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సగం నుండి అయితే ఇంకా కంప్లీట్ చేస్తున్నారు ఇక్కడ నుండి అయితే. ఎస్టర్డేనే ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ నుండి అయితే మొత్తం వేగవంతం చేసి కంప్లీట్ చేసేస్తారు, స్పీడ్గానే చేస్తున్నారు. ఇంకా ఈ పార్క్లో వచ్చేసి 10 మీటర్ల వెడల్పుతో ఆహ్లాదకరంగా ఉండేలా ఒక సైడ్ పార్కు, ఇంకో సైడ్ వాకింగ్ ట్రాకు, మధ్యలో జిమ్ము, ఇంకా సిట్టింగ్ ప్లేసు నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా వాహనాలు పార్కింగ్ చేసుకోవడానికి అనువుగా అయితే స్థలాన్ని కూడా కేటాయించారు. అది స్టార్టింగ్లో అయితే ఉంది. రాత్రి వేళల్లో కళ్ళు చెదిరిపోయేలా లైటింగ్లు కూడా ఏర్పాటు చేశారు. నైట్ టైం వచ్చేసి చాలా బాగుండిద్ది వ్యూ కూడా ఇక్కడ నుండి.
ఉడికిందా?
ఇంకా ముందుకెళ్ళి అయితే చూపిస్తాను. ముందైతే ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. చూసుకోవచ్చు, ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి అయితే ఇంకా పనులు అనేవి జరగాల్సి ఉన్నాయి. మేబీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్ట్రీట్ లైట్లు అయితే పెడుతున్నారు. బ్యాక్ సైడ్ స్ట్రీట్ లైట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా మీకు అక్కడ చూపించడం. ఇక్కడైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మేబీ ఇదే స్పీడ్తో పనిచేస్తే నాకు తెలిసి ఇంకో 1 మంత్లో అయితే ఇది కంప్లీట్ అయిపోవచ్చు. నేను మీకు ఇందాక అన్నా కదా వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్ అని. నాకు తెలిసి ఇది సైక్లింగ్ ట్రాక్ అనుకుంటున్నాను నేను నడిచేది. రైట్ సైడ్లో ఏదైతే స్పేస్ ఉంది కదా వాల్కి ఆనుకొని, ఆ ప్లేస్లో వాకింగ్ ట్రాక్ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా వాకింగ్ ట్రాక్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ సైక్లింగ్ ట్రాక్ అని అనుకుంటున్నా, ఇది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వాకింగ్ ట్రాక్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే స్ట్రైట్గా ఉంది కాబట్టి వాకింగ్ ట్రాక్ అని అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.